జగిత్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మేడిపల్లి మండల కేంద్రంలోని పిఎన్ఆర్ గార్డెన్లో ఉచిత నేత్ర వైద్య శిబిరంను ఏర్పాటు చేశారు. సుమారు 130 మందికి పైగా రోగులను కంటి డాక్టర్ పరీక్షించి శస్త్రచికిత్స అవసరం ఉన్న సుమారు 78 మందిని గుర్తించి ఈ రోజు 48 మందిని ఉచిత రవాణా ద్వారా కరీంనగర్లోని రేకుర్తి కంటి ఆసుపత్రికి తీసుకువెళ్లి రేపు ఆపరేషన్ నిర్వహించగలమని, మిగతా వారిని 2-3 రోజుల్లో మరొక తేదీన కేటాయించి మిగతా వారందరికీ కంటి శుక్లాల ఆపరేషన్ చేయించి ఉచిత భోజన వసతి మరియు కళ్ళద్దాలు ఉచిత రవాణాతో తిరిగి మేడిపల్లి నందు చేర్చగలమని క్లబ్ అధ్యక్షులు లయన్ తాటిపాముల వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి వడ్లగుట్ట శంకర్, కోశాఖాధికారి Gundeti Gangadhar, lion chartered president Sriramula Sudarshan తెలిపారు.
తోకల లక్ష్మి పూర్మల్ల లక్ష్మి పూర్మ.
ఇష్టం ఏదైనా పర్లేదు, మనకంత ఇంతవరకు బీపీ పెంచుకో.
జగిత్యాల లయన్స్ క్లబ్ మరియు ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా ఈరోజు మేడిపల్లి గ్రామం నందు మన జగిత్యాల లయన్స్ క్లబ్ అనుబంధంగా ఉన్న మెన్నేని ప్రభాకర్ రావు గారు, అలాగే పోతు గణేష్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు నేత్ర వైద్య శిబిరంకు విశేష స్పందనతో సుమారు 150 మందిని డాక్టర్ గారు పరీక్షించి 85 మందిని ఆపరేషన్ అవసరం ఉన్న వారిని గుర్తించి నేడు 40 మందిని రేకుర్తి కంటి ఆసుపత్రికి తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయిస్తూ ఎల్లుండి మళ్ళీ ఇక్కడే మేడిపల్లి నందు ఉచిత రవాణా భోజన వసతి ఏర్పాటు చేస్తూ ఇక్కడ దింపడం జరుగుతుంది. మిగతా వారిని మరొక రోజు గుర్తించి రేకుర్తి హాస్పిటల్కు పంపడం జరుగుతుంది. అలాగే లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశాలు మన ప్రజలకు కంటి చూపు లేని వారికి నేత్రం ప్రసాదించడం.